అంటే మనకి యాక్చువల్గా పేడ, ఆవుల నుంచి పేడ, మూత్రం అదంతా వస్తది కదా, అదంతా జీవామృతం చేసుకోవాలంటే ఎంత చేసుకుంటాం, ఎంత పెద్ద ట్యాంకులు కావాలి అన్నట్లు మనం ఆలోచించి ఏం చేసాము అంటే ఈ యొక్క బయోగ్యాస్ యూనిట్ ని ఇన్స్టాల్ చేయడం జరిగింది. బయోగ్యాస్ యూనిట్ ఇన్స్టాలేషన్ వల్ల ఏంటిది, ఎందుకు అంటే బయోగ్యాస్ మనకి ఇక్కడ కిచెన్ కూడా ఉంది కాబట్టి ఆ గ్యాస్ ని యూజ్ చేసుకొని కిచెన్ లో కిచెన్ కోసం అంటే కుకింగ్ పర్పస్ వాడతాం. తర్వాత మనకు ఇప్పుడు పేడను డైరెక్ట్ గా అలాగే ఎన్ని రోజులు డికంపోజ్ చేసినా అది యొక్క స్మెల్, దానివల్ల మళ్ళా ఫ్లైస్ అన్ని రావడము, ఎగ్స్ పెట్టడం, అలా మళ్ళీ లేదు దాన్ని ఆ పేడను బాగా వర్మి కంపోస్ట్ చేయాలన్నా దానికన్నా మాకు ఇంకా బెటర్ గా ఏమనిపించింది అంటే ఈ బయోగ్యాస్ యూనిట్ లేదా గోబర్ గ్యాస్ యూనిట్. ఇంతకుముందు పాతకాలంలో డోమ్ టైపు ఊర్లలో అంతా ఉండేటివి, అలాంటిది ట్యూబ్ సిస్టమ్ తెచ్చుకోవడం జరిగింది. దాంట్లో మనము ఆ పేడ, ఆ ఆవు పేడ, ఆవు మూత్రం, వాటరు, అలా లేకపోతే మూత్రం లేకపోయినా పేడ ఆవులదే కాకపోయినా ఆ బఫెలోస్దైనా వేటిదైనా యూస్ చేసుకోవచ్చు. ఎనీ ఆ బయోడిగ్రేడబుల్ వేస్ట్ ని మనం యూస్ చేసుకొని అందులో గ్యాస్ కోసం పంపిస్తాం కదా ఇన్పుట్ అని. ఇన్పుట్ చేసేది ఏంటి అంటే ఒక కిలో పేడకి రెండు లీటర్ల వాటర్ యాడ్ చేసి అలా slurry లాగా ట్యూబ్ స్ట్రక్చర్ కాబట్టి దా అలా చేసి వాటర్ ద్వారా దాంట్లోకి మనం ఆ ట్యూబ్ లోకి పంపించడం జరుగుతుంది. ఆ ట్యూబ్ లో నలభై రోజులు పడుతుందండి అది డీకంపోజ్ కావడానికి. మనం ఎటువంటి ఆర్గానిక్ మ్యాటర్ వేసినా కానీ, ఎలాంటి ఎరువు వేసినా కానీ ప్రాపర్ గా డీకంపోజ్ అయిన ఎరువు వేస్తేనే మొక్క బాగా తీసుకోగలదు. అందులో రెడీలీ అవైలబుల్ న్యూట్రియంట్స్ అన్నవి మొక్కకు అందుతాయి. ఆ అలా కాకుండా డీకంపోజ్ కానీ వేసినప్పుడు మొక్కకి ఏమైతుంది అంటే అది ఆ కొంచెం ఆ బాగా మగ్గడానికి, డీకంపోజ్ కావడానికి టైం పడుతుంది. ఆ అందుకోసమని అప్పుడు డీకంపోజ్ అయ్యేటప్పుడు మనం దాంట్లోకి పేడను ఆ నీళ్ళను కలిపి పంపించినప్పుడు ట్యూబ్ లో డీకంపోజ్ అయినప్పుడు మీథేన్ గ్యాస్ అన్నది కొన్ని గ్యాసెస్ ని రిలీజ్ చేస్తుంది. ఆ గ్యాస్ కుకింగ్ పర్పస్ కి వాడుకుంటాం. తర్వాత ఫార్టీ డేస్ తర్వాత డీకంపోజ్ అయిన తర్వాత లైట్ వెయిట్ అయ్యి పైకి వస్తుంది. ఇక్కడ వేస్తా ఉంటే లైట్ వెయిట్ అయింది, డీకంపోజ్ అయిపోయింది, బయటకు వస్తా ఉంటుంది. అలా బయటకు వచ్చిన దాన్ని మనం slurry అంటాం.